మీరు కూడా పూర్తి స్థాయిలో కూడా కాల్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, ఏం కథ అని. రైట్ అన్న, ఎవరో కానీ కామెంట్ పెడుతున్నావు అన్న, ఇక్కడ నా నెంబర్ కనబడుతున్నది కదా, దానికి కాల్ చేయి, నేను మాట్లాడతా, నీతో లైవ్లో మాట్లాడతా. చంద్రకాంత్ గారు మీరు లైవ్లో మాట్లాడతా, కాల్ చేయండి. హలో
హలో
హలో నమస్తే అండి,
హలో అన్నా నమస్తే అన్న, యువతి ఛానల్ రంజిత్ అన్న మాట్లాడేది.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? అవునవును
అన్న మీ నాగర్ కర్నూలు నుంచి అన్న, నేను ఆటో కార్మికుని.
చెప్పన్నా.
ఇప్పుడు ఈ ఫ్రీ ఈ మహాలక్ష్మి ఫ్రీ స్కామ్ వల్ల మా ఆటో డ్రైవర్ బతుకులు రోడ్ల మీద పడి అల్ల కొల్లోలమైనవి.
అవును.
ఆల్రెడీ కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు చేస్తా ఉన్నాం, రోడ్ల మీదకి ఎక్కి కొట్లాడుతా ఉన్నాం, ఎవ్వరు పట్టించుకోలేని పరిస్థితి. ఒక నార్మల్ కార్మికుడు పోయి ముఖ్యమంత్రికి వినతి పత్రం ఇస్తే ఒక రెండు నిమిషాలు చూడలేని పరిస్థితి ఆ వినతి పత్రాన్ని. ఈ కాంగ్రెస్ తరపు నుంచి మహిపాల్ యాదవ్ గారు ఉన్నారు కదన్న, అన్నగారు ఏమేమో మాట్లాడిండు ఎలక్షన్ల ముందు.
అవును.
దాదాపు మొన్నటి నుంచి ఐదు ఫైవ్ డేస్ నుంచి ఈ రోజు వరకు దాదాపు వందల సార్లు ఫోన్ చేశాను అన్న మా సమస్య గురించి మాట్లాడి. నిరుద్యోగుల గురించి మాట్లాడుతున్నాను అని అంటున్నానే తప్ప, మరి ఆటో కార్మికులలో ఉడకంగా నిరుద్యోగులు చాలా వరకు ఉన్నారు కదన్న, ఏ ఉపాధి లేక ఉద్యోగం లేక వందల కుటుంబాలు ఉడకంగా నిరుద్యోగులు ఉన్నారు కదా ఆటోలల్లో.
అవును అవును అవునవును.
మరి ఆ విషయంలో ఎందుకు మాట్లాడట్లేదు మహిపాల్ యాదవ్ గారు? ఫోన్ చేస్తే ఎందుకు రెస్పాన్స్ ఇవ్వట్లేదు? ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఇవ్వకుండా కట్ చేస్తాడు. ఆల్రెడీ మళ్ళీ ఆటో కార్మికునన్నా మీ దగ్గర రెండు నిమిషాలు టైం ఇవ్వని కూడా దాదాపు ఐదారు సార్లు మెసేజ్ చేసిన. ఆల్రెడీ నేను నాగర్ కర్నూలు జిల్లాలో కేపీఎస్ జిల్లా ఉపాధ్యక్షునిగా కొనసాగుతా ఉన్నా సిపిఎంలా.
ఓకే.
ఆల్రెడీ లాస్ట్ కేపీఎస్ జిల్లా ఉపాధ్యక్షుని అన్నా రెండు నిమిషాలు టైం అని కూడా మెసేజ్ పెట్టినా, ఇప్పటికీ ఎలాంటి రెస్పాన్స్ లేదు మహిపాల్ యాదవ్ గారు. మరి నిన్న మొన్న గొంతెత్తి మాట్లాడారు, ఆయనకు ఒక ఛానల్ పెట్టిను పిఎంఆర్ ఛానల్ అని, మరి ఆ ఛానల్ ద్వారా ఉడకంగా మాట్లాడొచ్చు కదన్నా. మొన్న ఆటో డ్రైవర్ల కార్మికులల్లా సతీష్ గౌడ నాటవారు ఊరేసుకొని చనిపోయాడు ఎక్కడ ఎగలేక.
అవును అవును, సతీష్ భాయ్ చనిపోయిండు మొన్న పాపం.
ఆ విషయం ఉడక బయటికి రాకుండా ఎంతవరకు కవర్ చేసారన్నా. మరి ఈసారి ఇప్పుడు ఈ
మనం మనం మన ఛానల్లో పూర్తి స్థాయిలో దాని గురించి దాదాపుగా ఇరవై నిమిషాలు చెప్పాను.
చూసిన చూ చూస్తున్నా మీది శంకర్ అనేది రెగ్యులర్ చూస్తుంటానన్నా నేను.
ఓకే.
మరి ఈ మహిపాల్ యాదవ్ గారు ఎందుకు మాట్లాడట్లేదు మాట్లాడట్లేదు? ఇందులో కూడా నిరుద్యోగులు చాలా వరకు ఉన్నాయి కుటుంబాలు, ఎక్కడ ఏం లేని పరిస్థితులలో ఆటో కార్మికులల్లా ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు మహిపాల్ యాదవ్?
అవును.
కనీసం రెస్పాన్స్ అని ఇవ్వాలి కదా. ఫైవ్ డేస్ నుంచి దాదాపు వందల సార్లు ఫోన్ చేసిన, ఇప్పటి వరకు ఒక్క రోజుకు ఫోన్ ఎత్తాడు, ఫోన్ చేస్తే కట్ చేస్తుండు. మెసేజ్ చేసినప్పటికైనా ఒక్కసారి ఫైవ్ డేస్ నుంచి ఫోన్ చేసిన ఒక్కసారి రెస్పాన్స్ ఇవ్వాలి,
అవును.
ఒక్క రోజు లేదు. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు అంటున్నారు, ఏమంటారు ఆయన కారణంగా బీఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొడితే మేము రెచ్చిపోతున్నామంట. కడుపులు గాలి మేము వస్తుంటే బీఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొడితే మేము రెచ్చిపోతున్నాం అనడం ఎంతవరకు కరెక్ట్ అయినా? ఇంతవరకు రెస్పాన్స్ లేకుండా మాట్లాడుతున్నారు సార్. అది
అవును.
మీ మైపాల వేదాన్న గారు ఎంతో రెచ్చిపోయి మాట్లాడారు, ఇప్పుడు ఎందుకు ఫోన్ ఇవ్వట్లేదు? ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు?
అడగండి అడగండి. ఇప్పుడు ప్రశ్నించే వాళ్ళందరినీ అడగాలి, ఎందుకంటే అప్పుడు ఎవరెవరైతునో అందరిని అడగండి, దాంట్లో తప్పు లేదు. మీ బాధను వెళ్ళబుచ్చుకోవడంలో తప్పు లేదు, వాళ్ళని అడగడంలో కూడా తప్పు లేదు.
మరి మేము రోడ్ల మీదకి వచ్చి కొట్లాడుతా ఉంటే మంత్రి మంత్రి రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు రోడ్ల మీద చూసి ఇంపర్ట్ చేసి మాట్లాడదు. బిఆర్ బీఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొడితే మాట్లాడుతున్నారని అంటున్నారే తప్ప ఆటో కార్మికుల ఇండ్లలోకి వచ్చి పరిస్థితి చూస్తే వాళ్ళ ఇంట్లో బడ్జెట్ సార్ నేను నమ్ముతారో నమ్మరో, నేను ఒక కేపీ జిల్లా పదవి కొనసాగుతా ఆల్రెడీ నేను ఆడోళ్ళు మరి తోటలేరడానికి పోతున్నా. నా కుటుంబాన్ని బతికింది, నాకు ముగ్గురు పిల్లలు సార్, మూడు లక్షలు అప్పు ఉంది, నా బండి ఫైనాన్స్ కట్టుకోలేక నా కుటుంబాన్ని సాక్కోలేక తోటలేర పోయి తోటలేర పోతున్న కూలీలతో ఆడే వాళ్ళతో కూలి కూలి పోతున్న పరిస్థితి మా ఆటో కార్మికులది. అలాంటప్పుడు రెస్పాన్స్ లేకుండా మాట్లాడుతున్నారు మంత్రి గారు. సీతక్క గారు ఉడకంగా అట్లే మాట్లాడుతున్నారు. ఇక బీఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొడితే మాట్లాడుతున్నారు. మరి ఇవాళ ఎక్కడ పోయారు? కనీసం మరి బీఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొడితే మేము మాట్లాడుతా ఉన్నాం. మరి ఆటో కార్మికులు ఇళ్ళలోకి వచ్చి చూస్తే కదా పరిస్థితి అర్థమైంది, రోడ్ల మీదకి వచ్చి చూస్తే కదా మా పరిస్థితి మా పరిస్థితి మా బాధలు అర్థమైంది.
అవును,
అసలు ఏం స్పందన లేకుండా మాట్లాడుతా ఉన్నారు. మరి ఇప్పుడు ఈ రోజు సతీష్ గౌడ్ చనిపోయిన వారి కుటుంబానికి బాధ్యులు ఎవరు? ఇంతవరకు ఏమైనా హత్యలు ఏమైనా ఆత్మహత్యలు చేసుకుంటే ప్రభుత్వం చేసిందని బీఆర్ఎస్ మీద మాట్లాడిన కాంగ్రెస్ వాళ్ళు. మరి ఇలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసినట్టు హత్య హత్య కదా అనేది, ఇది కాంగ్రెస్ వాళ్ళు చేసిన హత్య కదా. మరి అలా కుటుంబాన్ని ఎవరు పోషించాలి? ఆ కుటుంబానికి బాధ్యులు ఎవరు? ఇప్పుడు ఆ చావు కారణం ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు కాదా? ఇప్పుడు ఇప్పుడు ఎలాంటి స్పందన లేకుండా మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు వాళ్ళకే అర్థం కావట్లేదు
thank you అన్న, thank you thank you.
అసలు.